హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. టిడిపి ఎమ్మెల్యేకు గుండెపోటు, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి బండారు సత్యనారాయణకి అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. వివరాలు చూస్తే మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి అస్వస్థతకు గురయ్యారు. బీపీ, షుగర్ లెవెల్స్ పెరగడంతో ఆయన అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయన వెంటనే కుటుంబ సభ్యులు స్థానిక ఆసుపత్రికి అయితే తరలించారని చెప్తున్నారు. ప్రస్తుతం బండారు సత్యనారాయణమూర్తి వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ఈ విషయం బయటకు తెలియడంతో ఆయన అభిమానులు, టీడీపీ శ్రేణులు భారీగా ఆసుపత్రికి చేరుకున్నారు. సత్యనారాయణమూర్తి ఆరోగ్యంపై కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుంటున్నారు. మూర్తి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. వివరాలు చూస్తే సత్యనారాయణమూర్తి టీడీపీలో సీనియర్ నేతగా ఉన్నారు. గతంలో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. గత ఎన్నికల్లో పెందుర్తి నుంచి పోటీ చేసిన సత్యనారాయణమూర్తి ఓటమి పాలయ్యారు. అయినా సరే నియోజకవర్గంలో ఉన్న పార్టీ కార్యక్రమాలన్నింటిలో కూడా చురుగ్గా నిర్వహిస్తూ వచ్చారు. వచ్చే ఎన్నికల్లో పెందుర్తి నుంచి టికెట్ ఆశించారు. కానీ ఈ సీటు పొత్తులో భాగంగా జనసేనకు వెళ్లిపోయింది. దీంతో సత్యనారాయణమూర్తి మనస్తాపం చెందారని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పే యోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా వైసీపీ నేతల టచ్లోకి వెళ్ళినట్లు ప్రచారం కూడా జరుగుతోంది. వైసీపీ అధిష్టానం ఆయనకు అనకాపల్లి ఎంపీ టికెట్ ఆఫర్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే సడన్గా ఆయన అస్వస్థతకు గురి కావడంతో పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఆందోళన అయితే నెలకొందని అయితే చెప్తూ ఉన్నారు.